ఓం నమ శివాయ. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఆరవ జ్యోతిర్లింగం శ్రీ భీమశంకర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం వెనక చరిత్ర ఏమిటంటే, ఈ జ్యోతిర్లింగం మహారాష్ట్ర పూణేలోని సహ్యాద్రి ప్రాంతాల్లో ఉంది. ఒకరోజు భీమాసురుడు తన భటులను పంపి సుదీక్షణుడు మహారాజు ఏం చేస్తున్నాడో తెలుసుకొని రమ్మని పంపాడట. అప్పుడు సుదీక్షణుడు పార్థివలింగానికి పూజ చేస్తూ ఉండటం గమనించిన భటులు సుదీక్షణుడు భీమాసురుడిని అంతం చేయడానికి క్షుద్ర పూజలు చేస్తున్నాడు అని భావించి భటులు భీమాసురుడికి చెప్పారు. అప్పుడు భీమాసురుడు ఆగ్రహంతో ఒక కత్తిని తీసుకొని చెరసాల చేరుకుంటాడు. చెరసాల చేరుకున్న భీమాసురుడు రాజు చేసేది శివ పూజ అని గ్రహించి ఈ శివుడు నన్నేం చేయగలడు అని తన చేతిలో ఉన్న ఖడ్గాన్ని పార్థివలింగం మీదకు విసిరాడట. ఆ ఖడ్గం తగిలి పార్థివలింగం బద్దలై అందులో నుంచి పరమేశ్వరుడు జ్యోతి రూపంలో వెలసి ఒక హుంకారంతో భీమాసురుడిని భస్మం చేశారట. తదనంతరం శివుడు జ్యోతిస్వరూపంలో ఉద్భవించి నేను కలియుగాంతం వరకు ఈ పార్థివలింగంలో డాకిన్యాం భీమశంకర జ్యోతిర్లింగంగా విరాజిల్లుతూ ప్రజలను ఆశీర్వదిస్తానని పలికారట. ఓం నమః శివాయ.